అండి, ఈరోజు నేను ఎండు రొయ్యలు దోసకాయ వండుతున్నానండి కూర. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర. పొయ్యి వెలిగించి బాండి పెట్టానండి. ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవ్విందండి. ఎండు రొయ్యలు వేసుకున్నాను. వేయించుకోవాలండి ముందు ఎండు రొయ్యల్ని. బాగా వేగిపోవాలి, ఇవి కరకరలాడుతాను. వేగినాయండి ఎండు రొయ్యలు. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాము. ఉల్లిపాయలు కూడా వేగిపోవాలి. ఎక్కువ రొయ్యలు వేసుకుంటేనే ఏ కూరలైనా బాగుంటుందండి. ముద్ద ముద్దకే ఒక రొయ్య వచ్చి ఒకటి రెండు. ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయండి. దోసకాయలు వేసేసుకుందాము. ఉప్పు సరిపడా ఉప్పు, బాగా మగ్గాలి. పసుపు అండి, ఒక అర స్పూన్ పసుపు. కొంచెం ధనియా పౌడరు, ఒక స్పూన్ జీలకర్ర పౌడరు, బాగా మగ్గాలండి. దోసకాయ ముక్క కూడా మగ్గిందండి. ఇప్పుడు కారం వేసుకుందాం సరిపడా. సరిపోద్ది అంటే పచ్చిమిరకాయలు ఎక్కువ వేసాను కదండి, సరిపోద్ది. కాసేపు వేయించుకుందాము. కారం అంతా పట్టేసిందండి. వాటర్ వేసుకుందాం లైట్గాని. ఎక్కువ ఎక్కర్లేదు వాటరు. ఎందుకంటే ఇది మెత్తనే కదండి, బేగ మగ్గిపోతే. ఆల్రెడీ మగ్గిపోయింది, కొంచెం మగ్గితే సరిపోద్ది. దోసకాయ మూత పెట్టేసుకుందాము. కొత్తిమీర కూడా వేస్తున్నానండి, కొత్తిమీరతో పాటు ఉడుకుద్దని. మూత పెట్టేస్తున్నానండి మగ్గి వరకుని. ఇంకా మగ్గాలండి, వాటర్ అంతా బాగా మగ్గిపోవాలి. అయిపోయి వచ్చిందండి. ఇంకొక 5 నిమిషాలు. కొంచెం వాటర్ ఉంది కదా, వాటర్ కూడా తగ్గించిపోతే స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. అయిపోయిందండి. ఇలాగ ఉన్నప్పుడే దించేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము.
దోసకాయ ఎండ్రాయిల కూర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.